Kakaguda ప్రాంతంలోని సాయి సన్నిధానం ఎన్నో ప్రత్యేకతలతో భాసిల్లుతోంది. అందులో ప్రధానమైనవి ద్వారకామాయి చావిడి, షిరిడీ గ్రామం, షిరిడీలో బాబా చావిడిలో కూర్చున్న విగ్రహం, సాయిలీలా శిల్పకళాకృతులు ఈ మందిరానికి అదనపు హంగుని ఆపాదించాయి.
సాయి దివ్యధామంలో నెలకొన్న ఈ శిల్ప కళాకృతుల సముదాయం సాయి జీవన చరిత్రకు సజీవ రూప సమన్వితంగా ఆకట్టుకుంటుంది. మణి అనే శిల్ప కళాకారుడు కేవలం 22 రోజుల్లో వీటికి ప్రాణప్రతిష్ఠ చేశారంటే ఆశ్చర్యం కలగక మానదు. సాయికి శ్యామాతో ఉన్న అనుబంధం, బాబాకి సాయి అని నామకరణం చేసిన మహల్సాపతితో సాయి సంభాషించడం, సాయి నీళ్లతో దీపాల్ని దేదీప్యమానంగా వెలిగించడం, కుష్ఠువ్యాధి పీడితుడైన తన భక్తునకు అభయమివ్వడం, మరుగుతున్న వంటపాత్రలో చేయి పెట్టి బాబా వంట చేయడం, లెండీవనంలో బాబా మొక్కలకు నీళ్లు పోయడం, గోధుమలు విసరడం, తన పాదాల చెంతే గంగా యమునల్ని బాబా ఆవిర్భవింపచేయడం, ఇలా ఎన్నో ఘట్టాల్ని భక్తులు శిల్పకళా నేపథ్యంగా ఇక్కడ వీక్షించి పులకితులవుతారు.
షిరిడియే మా పండరిపురము, షిరిడియే మా పండరిపురము, షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఇది మా ఇహము పరము. షిరిడియే మా పండరిపురము,
షిరిడీయే మా పండరిపురము.
షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము.
ఈ షిరిడీ గ్రామంలో ఉన్నంతసేపు భక్తులు అలనాటి బాబా మహిమల్ని ప్రస్తుతం కళ్లారా వీక్షిస్తున్నామా అనే విభ్రాంతికి లోనవుతారు.
ఇది మా ఇహము పరము, షిరిడియే మా
జంట నగరాలలో ఎక్కడా లేని విధంగా షిరిడీ గ్రామం పేరిట సాయిలీలా శిల్పకళాకృతులు ఈ మందిరానికి ప్రముఖ ఆకర్షణ.
ఏ పదమైనా అది శ్రీకారం, ఏ పదమైనా అది శ్రీకారం, ఏ స్వరమైనా అది ఓంకారం, ఏ స్వరమైనా అది ఓంకారం.
ఈ సన్నిధిలోనే భక్తులు ధ్యానం చేసుకోవడానికి వీలుగా ప్రత్యేక ధ్యాన మందిరం ఉంది. ప్రశాంత వాతావరణం ప్రతిబింబించే ఈ మందిరంలో భక్తులు ధ్యానానందాన్ని, తద్వారా ఆధ్యాత్మికానుభూతిని అందుకుంటారు. కృత్రిమమైన వృక్షాలు, లతలతో, పుష్పాలతో ఈ మందిరం ఓ వనాన్ని తలపిస్తుంది. ఈ మందిరంలో కూర్చున్న భక్తులకు వనంలో ఉన్న అనుభూతి కలుగుతుందంటే అతిశయోక్తి కాదు. ప్రధాన మందిరంలో ప్రవేశద్వారానికి పక్కనే శివలింగం, కృష్ణుడు, Sri సీతారామలక్ష్మణుల పాలరాతి విగ్రహాలు ఉంటాయి.
జనలోలుడమ్మా
వీటికి చేరువలోనే ఉన్న Sri సీతారామ పట్టాభిషేక చిత్రపటం భక్తుల్ని ఆకట్టుకుంటుంది.
శ్రీనివాసుడం.
ఈ మందిరంలో ప్రతి గురువారం భక్తులకు అన్నదానాన్ని చేస్తారు. పరబ్రహ్మ స్వరూపమైన అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తులు తరిస్తారు.
భవతాపహారుడమ్మా, షిరిడీ నివాసుడమ్మా, Sri సాయినాథుడు.
అదేవిధంగా ప్రతి గురువారం సాయి సంకీర్తనం పేరిట భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
కరుణాంతరంగుడమ్మా కల్మష పరిహారుడమ్మా.
షిరిడీలో వెలసినమ్మా చిత్తాపహారుడు.
శ్రీదత్తారూపుడమ్మా చింతననే బాపునమ్మా.
శ్రీరామనవమి, గురు పూర్ణిమ, దత్త జయంతి, హనుమత్ జయంతి వంటి వేడుకల్ని ఈ సన్నిధిలో వైభవంగా నిర్వహిస్తారు. ప్రతినిత్యం ఈ సన్నిధానం సాయి భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది.
షిరిడీ నివాసుడమ్మా శ్రీ సాయినాథుడు.
ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ మందిరం సూక్ష్మస్థాయిలో ఆరంభింపబడి విరాట్ రూపాన్ని సంతరించుకుని భక్తుల్ని ఆకట్టుకుంటోంది.
Kakaguda Saibaba ఎందరో భక్తులకు ఆరాధ్యనీయుడు. ప్రతి నిత్యం 3 పూటలా ఇచ్చే సాయి హారతులకు భక్తులు విశేష సంఖ్యలో హాజరవుతారు. తమ ఇష్టదైవాన్ని మనసారా సేవించుకుంటారు. ఈ నేపథ్యంలో కొందరి సాయి భక్తుల మనోభావాల్ని ఆలకిద్దాం.
బాబా గుడి బాగుంది. మాకు అనుకున్న కోరికలు బాగానే నెరవేరుతాయి.
ప్రభావితమైన గుడి అండి ఇది. ఎక్కడా లేదన్నట్టుగా ఇక్కడ ఉన్నదండి.
గత 20 సంవత్సరాలుగా బాబా సేవలో బాబా ఏకనామ సంకీర్తనలు, సప్తాహాలు, భజనలు మా బృందంతో, మా మిత్ర బృందంతో చేస్తూ బాబా సేవలో ఉన్నాము.
ఇక్కడ ఈ నిర్మాణము అదంతా చూస్తే Saibaba ఇక్కడే ఉన్నాడు, ఎక్కడో లేడు. ఇక్కడ నిజంగా కూడా నాకు ఈ అనుభవం కలిగింది.
ఈ గుడి 13 ఫీట్ల ఎడల్పు, 75 ఫీట్ల పొడుగుతో చిన్న గుడి స్టార్ట్ చేస్తే బాబా విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజ పునస్కారాలతో మంచి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన కొద్ది దినాల్లోనే అది బాబా గారి మహిమ చెప్పుకోవడానికి కేవలం బాబా గారి మహిమతోటే ప్రతి ఒక్కటి విచిత్రమే. ఈ ఫస్ట్ ఫ్లోర్కి వస్తే బాబా లీలలు ఇంత అద్భుతంగా వచ్చిందంటే కేవలం ఇది బాబా అనుగ్రహంతో జరిగింది.
భయపడవద్దు, నేనున్నాను. కలత పడవలదు, నేను మీ చెంతనే ఉన్నాను అంటూ సాయి తన భక్తులకు అభయాన్నిచ్చాడు. అందుకే సాయి భక్తులు భయరహితులు, సదా సాయి అనుగ్రహంతో వర్ధిల్లుతుంటారు. Kakaguda షిరిడీ Saibaba ను దర్శించుకున్న భక్తులు అవ్యక్తమైన ఆనందానుభూతులకు లోనవుతారు. ఆ బాబా దయానుగ్రహాలు, ప్రేమాభిమానాలు మనపై వర్షించాలని కోరుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.